Hello, welcome to our channel. ఒక తమ్నేల్ వచ్చిందండి, కేసు పడ్డది మూర్తి పైన అని చెప్పేసి మనం కూడా చెప్పాము. దానికి రియాక్షన్గా మూర్తి ఒక తమ్నేల్ పెట్టుకున్నాడు. మళ్ళీ అతనికి అతనే రాసుకున్నాడు, నాకు ఉరి వేయండి మూర్తి షాకింగ్ కామెంట్స్ అంట. నాకు ఉరి వేయండి మూర్తి షాకింగ్ కామెంట్స్ అంటే ఎట్లుంటుందంటే, నా కాలు నేను మొక్కుకున్నట్లు ఉంటుందండి. నాకు నేనే రాసుకుని ప్రదీప్ షాకింగ్ కామెంట్స్ అని రాసుకున్నాను అనుకోండి, నా కాలు నేను మొక్కుకున్నట్లుంటుంది. ఇప్పుడు ఏదో అంటారు చూడండి తెలుగులో సామెత, అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని చెప్పేసి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏదో ఇద్దరి మధ్య జరుగుతున్న సమస్యను, మళ్ళీ నేను చెప్తున్నా అండి, ఆ ఇద్దరి మధ్య సఖ్యత కుదరకపోతే భర్తది తప్ప భార్యది తప్ప అంటే డిసైడ్ చేయాల్సింది మీరో నేనో కాదు. కోర్టులు అలాగే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, ఏదైనా జరగకూడదు జరిగితే తర్వాత కోర్టుకు వెళ్తారు, కోర్టులు డిసైడ్ చేస్తాయి. గతంలో అంటే పూర్వం అన్ని ఊర్లలో పోలీస్ స్టేషన్లు ఉండవు, గ్రామాల్లో పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ గ్రామంలోని పెద్ద మనిషి దగ్గరికి ఇరు వర్గాల వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆ సమస్యను వీలైతే వాళ్ళు పరిష్కరించేవాళ్ళు నాలుగు గోడల మధ్య. దాన్నేమి రచ్చ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ టీవీ ఫైవ్ మూర్తి ఏం చేశాడు? వాళ్ళను డిబేట్లకు పిలుచుకొని వచ్చి రచ్చరచ్చ చేసి ఆ ఎవరో తెలియని కుటుంబాన్ని ప్రపంచానికి తెలిసేలాగా చేసి, ఇది ఒక భయంకరమైన బ్యాడ్ హ్యాబిట్ అండి తెలుగు రాష్ట్రాలలో కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు చేస్తున్న అతి వల్ల. ఇద్దరి వ్యక్తిగత సమస్యలతో మీకు నాకు ఏంటండి సంబంధం? అంటే వాళ్ళ గురించి ప్రజలకు మేము తెలియజేస్తాం, ప్రజల బుర్రలో రుద్దుతాము, వాడిని విలన్గానో ఆమెను విలన్గానో చేసేస్తాం. ఎందుకంటే ఒక వర్గం వాళ్ళు మాకు క్లోజ్ అనో, వాళ్ళు డబ్బులు ఇచ్చినారో, whatever it is the reason. నువ్వు ఎవడివి మూర్తి? తప్పు నీది, నాకు ఉరి వేయండి అని మూర్తి అంటున్నాడు. బుద్ధి మార్చుకో, సిగ్గు లేదా అని ప్రజలు అంటున్నారు. డిబేట్లకు పిలుచుకొచ్చేది, డిబేట్లో కూర్చోబెట్టేది, డిబేట్లో కూర్చోబెట్టాడు. నేను చూసా ఇతని డిబేట్లో వాళ్ళ మామ వారిపోయాడు అంటే ఎవరు, ఆ అమ్మాయి వాళ్ళ మామ వారిపోయాడు, మొగుడు పారిపోయాడు, నా దెబ్బకు డిబేట్కు రమ్మంటే రాట్లేదు, ఫోన్లు అవి ఇవి, ఫోన్ ట్యాపింగ్లు, లీకేజీలు, ఎవడు చేయమన్నాడు ఇవన్నీ? సిగ్గులేదా మూర్తి? నువ్వు జర్నలిస్టువా? నిన్నేదో చెప్తున్నాడు, నేను చలాన్ని చదివాను, నేను శ్రీశ్రీని చదివానని. చలము శ్రీశ్రీ ఏం చెప్పినారు? ఆలుమగల గుద్దులాటలు తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టమని చెప్పినారు ఆ చలము శ్రీశ్రీ. సిగ్గుండాలా కొంచెమైనా? ఇంకా నేను ఎందుకు ఈరోజు ఇది మాట్లాడుతున్నానంటే అండి, ఇంకా ఎంత హాస్యాస్పదమైన మాట మాట్లాడాడంటే, సిగ్గు లేకోకుండా నువ్వు ఇద్దరి మధ్యల సమస్యలు తీసుకొచ్చి నువ్వు పెంట పెంట చేసినావు, నువ్వు పబ్లిక్లో పెట్టినావు, వాళ్ళు ఏదో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు, మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అండి? అంటే ఇంకా బోడిగుండుకు మోకాలకు ముడివేయడం అంటే ఇంకా ఇంతకంటే దారుణం ఉండదు. అందులో ఒక మాట అన్నాడు, నేను అప్పుడే డిసైడ్ అయ్యా వీడియో చేయాలని. షాకింగ్ అండి అసలు ఆ మాట వినండి ఒకసారి, ఏం మాట్లాడుతున్నాడో. అంటే ఇంకా ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడమే. ఒకసారి వినండి ఏం మాట్లాడుతున్నాడు.
ఫోటోలు సోషల్ మీడియాలో వాళ్లే పెట్టుకుంటే వాటిని తీసి తన కేసులోంచి బయటపడడానికి నా మీద ముద్రేసి నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసేయడానికి వైసీపీ ఎమ్మెల్సీ వైసీపీ అధినేత ఆదేశాల ప్రకారం రెచ్చగొట్టి చేయించారు. బట్ నన్ను నమ్మింది మా చైర్మన్ గారు తిరుమల కొండంత అండగా ఉన్నారు.
బుద్ధుండాల టీవీ ఫైవ్ మూర్తి, ఆర్తనాదాల మూర్తి, కొంచెమైనా సిగ్గుండాల. ఎవరో ఎమ్మెల్సీ అంట, అతను కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో అంట, అతను ఆ సదరు వ్యక్తిని కేసేయమంటే అతను పోయి కేసేసాడంట. ఎవరిని? మూర్తిని టార్గెట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించుకున్నారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సిగ్గుందా మూర్తి? ఆహా, కొంపలో కుంపట్లు పెట్టి తర్వాత డిబేట్లు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని బజార్కి ఇడ్చి మళ్ళీ అండి ఎవరిది తప్పు ఎవరిది రైటు మనం ఎక్కడ డిసైడ్ చేయగలము? జీవితం ఏం రెండున్నర గంట సినిమా కాదు. స్టార్టింగ్లో హ్యాపీగా ఉండి ఇంటర్వ్యూలో బ్యాంగ్ వచ్చి క్లైమాక్స్లో మళ్ళా శుభం కార్డు పడ్డానికి ఇదేం జీవితం అంటే సినిమా కాదు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయంటే అనేక అనేక కారణాలు ఉంటాయి. ఎవడు తప్పు ఎవడు రైట్ అని ఎవరు చెప్పలేరు, ఇంపాసిబుల్. ఇప్పుడు నేను అబ్బాయి తరపు వాడిని అనుకోండి, మా అబ్బాయే కరెక్ట్ అంటాం. అమ్మాయి తరపు వాళ్ళం అనుకోండి, మా అమ్మాయే కరెక్ట్ అంటాం. వాళ్ళిద్దరి మధ్య యాక్చువల్ ప్రాబ్లమ్స్ ఏమొచ్చాయి అన్నది వాళ్ళిద్దరికీ తెలుసు, ఎక్కడ మొదలైంది అని. మళ్ళా కోడి ముందా గుడ్డు ముందా సీన్ వస్తుంది. అలా జరిగినప్పుడు అమికబుల్ సొల్యూషన్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే ఏంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళడమో కోర్టుకు వెళ్ళి ఇంకా ఇష్టం లేనప్పుడు విడాకులు తీసుకొని ఎవరి దారి వారు చూసుకోవడం. ఎందుకంటే లైఫ్ is precious. మనకు భగవంతుడు ఒక మనిషిగా మనకు జన్మనిచ్చినారు. ఎవరి దగ్గర బాధలు పడుతున్నో ఇబ్బంది పడుతున్నో కొట్టుకుంటూ బతకాల్సిన అవసరం లేదు. ఇద్దరూ స్వతంత్రంగా బతకగలిగేటప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు లేనప్పుడు విడిపోవడమే ఉత్తమం. ఇంక అంతే అండి, సింపుల్ వన్ లైన్ స్టేట్మెంట్. ఇంకా ఇంకా దీనికి మించిన సూత్రం ఉండదు. వాళ్ళని తీసుకొచ్చి డిబేట్లు పెట్టి రచ్చరచ్చ చేసి మళ్ళీ ఏమంటాడు, నేను పెట్టలేదు, నాకంటే ముందు వేరే ఎవరో డిబేట్లు పెట్టినారు, వేరే వాళ్ళు పెట్టినారు, నీకు సిగ్గు లేదా, వేరే వాళ్ళు పెంట తింటారు, నువ్వు తింటావా, నేను నికార్సైన న్యూట్రల్ జర్నలిస్ట్ని, రూపాయి తీసుకోలే, తీసుకుంటే నాకు ఉరేయండి, ఇవన్నీ మాట్లాడతావే. ఒక పర్సనల్ లైఫ్ గురించి పబ్లిక్లో డిబేట్ పెట్టడానికి సిగ్గు లేదా? టీఆర్పీ రేటింగ్స్ కోసం గడ్డి తింటారా మీరు? అదొక ఛానలా? ఎందుకండి ఆ ఛానల్ని చూడాలి? మళ్ళా ఈరోజు నంగనాచి కబుర్లు చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట కేసు ఏమని. నీ ముఖానికి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వచ్చేసి చెప్తాడా? కొంచెమైనా సిగ్గుండాలి మూర్తి. ఇప్పుడు మాటలు మాట్లాడేటప్పుడు ఎవడైనా మాట్లాడగలడు. ఏదో సీఈఓనా గీఈఓనా ఏదో మాట్లాడతావు. అసలు ఇద్దరు వ్యక్తుల పర్సనల్ లైఫ్ని పబ్లిక్లోకి ఈడ్చింది నువ్వు, గలీజ్ చేసింది నువ్వు, గబ్బు లేపింది నువ్వు, వీడియోలు పెట్టుకుంది నువ్వు, ఏదో ప్లేట్లో ఇదేంది ఏవో తింటాడబ్బా, నో వైట్స్ అని చెప్పేసి ఏదో whatever fruits and vegetables ఏవో తింటున్నాడు. సరే నువ్వు తిను, నువ్వు పబ్లిక్లో పెట్టుకుంది నువ్వు. ఆ వ్యక్తి వచ్చి ఆ ప్లేట్ నాది ఎట్ట తింటాడు అని అడిగాడు. మీకు మీకు మధ్య ఏదో పంచాయతీ నడుస్తుంది, సిగ్గు లేకోకుండా నువ్వు ఏదో నా దగ్గర మీడియా ఉంది, నేను ఏదైనా చేయగలను అనే కొవ్వుతో, అహంకారంతో, అహంభావంతో ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో జరుగుతుంటే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసినావు నువ్వు. ఈరోజు నీ దాకా వచ్చేదానికి నొప్పి తెలుస్తుందా? నన్ను ఉరిదీయండి. నిన్ను ఉరిదీయాల్సింది ప్రజలో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు, నీకు నువ్వు ఆలోచన చేసుకో. ఒరా నేను జర్నలిస్టునరా, ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలరా, కొంపలో కుంపట్లు పెట్టి బయటకు వచ్చి డిబేట్లు పెట్టడం కాదు. వాళ్ళిద్దరి దాంట్లో ఎవడి తప్పు ఉందా రైట్ ఉందా చెప్పాల్సిందేంది? ఒకవేళ నువ్వు సార్ట్అవుట్ చేయగలిగితే నాలుగు గోడల మధ్య సార్ట్అవుట్ చేయాలి. కుదరలేదు, సరే అమ్మా నా వల్ల కాలేదు, మీరు కోర్టును ఆశ్రయించండి అని. మంది ప్రజాస్వామ్య దేశం, మనకు వ్యవస్థలు ఉన్నాయి. వ్యవస్థలు దేనికోసం అండి? ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఎందుకుంది, కోర్టు వ్యవస్థ ఎందుకుంది? ఒకవేళ కోర్టులో తీర్పు రావడానికి లేట్ అయితే సపరేట్గా బతకమని సలహా ఇవ్వు, అంతేగాని పిలిచి నీది తప్పు నీది తప్పు అని. సరే అండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకున్నారు, భార్యాభర్తలు కొట్టుకున్నారు, మనకేంటండి సంబంధం? ప్రపంచం మొత్తం ఎందుకు తెలియాలండి? ఒక టీవీ ఫైవ్లో డిబేట్ ఎందుకు పెట్టానండి? కొవ్వు కాదు అంటే నా దగ్గర మీడియా ఉంది, నేను ఏదైనా చేయగలను, నాకు భయపడాలన్న ఫీలింగ్ కాదు. డబ్బులు అడిగాడా లేదా ఇంకా కోర్టులు నిర్ణయిస్తే, ఎందుకంటే ఒకసారి కేసు పడిన తర్వాత మనమేం మాట్లాడడానికి లేదు. కేసు అయితే పడింది, ఇతను డిబేట్ అయితే పెట్టాడు, ఇప్పటికీ ఉంది ఆ డిబేటు. దాన్ని కూడా చూపిస్తుంది చూడండి, ఆ తమ్నేల్ ఇప్పటికి ఉంది చూడండి. కోడలిపై కాలకూట విషం, మీ లచ్చలు నా డాష్ మూర్తి స్ట్రాంగ్ కౌంటర్ అని చిటికెన వేలు చూపిస్తున్నాడు. మూర్తి షోలో కాకాని బాబు సమాధానం చెప్పలేక పరార్, ఇదే నా అడ్రస్, ఏం చేస్తారు? Murthy strong reaction. Dharma Mahesh character ఇదే, లైవ్లో బయట పెట్టిన మూర్తి. నువ్వు ఎవడివి క్యారెక్టర్లు బయట పెట్టడానికి? నీకేం బొచ్చు పని ఉంది? ఆహా, అంటే ఇంకా ఎవడెవడు నీకు నచ్చకపోతే వాళ్ళ క్యారెక్టర్లు బయట పెడతాంటావా? కాదండి, ప్రజల్ని అడుగుతున్నాను. ఒక ప్రైవేట్ ఇష్యూ గురించి పబ్లిక్ ఏమవసరం ఉంది? ఇది చెప్పి ముగిస్తానండి. మన విజయసాయి రెడ్డి గారి గురించి, ఆ అమ్మాయి శాంతి అనే అమ్మాయి గురించి ఆ మహాన్యూస్ వంశీయోడు పెడుతున్నాడు, ఏవేవో మెసేజ్లు పెడుతున్నాడు, ఏవో వీడియోలు చేస్తుంటే నేను ఆరేడు వీడియోలు చేశాను సాయిరెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ. ఈ రోజు కూడా నేను ఆ మాట మీద నిలబడతా. సాయిరెడ్డి గారు మా పార్టీలో లేకపోయినా మా పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కదా సాయిరెడ్డి చెడ్డోడని నేను అన్నను. ఆ విషయం వరకు అసలు ఆ అమ్మాయి బయటకు వచ్చేసి నాకు తండ్రితో సమానం అతను సాయిరెడ్డి అన్నప్పుడు ఇంకా డిస్కషన్కు డిబేట్కు తావెక్కడుందండి?
ఒక పిల్లగాడు మా ఊరు నుంచి ఫోన్ చేసినాడు. తను కూడా ఇంజనీరే, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. అన్న మీరు ఒక్కరే సాయిరెడ్డికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, మన పార్టీలో ఎవరు మాట్లాడలే, మనకి ఎందుకన్నా అంటే, ఏం రా ఏం మాట్లాడితే తప్పేముంది అంటే, కాదన్నా అందరూ శాంతిదే తప్పు అంటున్నారన్నా. ఎవర్రా అందరూ అంటే, మహా న్యూస్ వంశీ చెప్తుంటే అందరూ నిజమే అనుకుంటున్నారన్న అంటే, అంటే వాళ్ళు ఒపీనియన్స్ క్రియేట్ చేస్తారండి. అవి న్యూస్ ఛానల్సా? అంటే ఒక ఒపీనియన్ క్రియేట్ చేసి ప్రజలకు మేము చెప్తాము, రుద్దుతాము, ప్రజల మైండ్లోకి ఎక్కిద్దాము అన్న ఏకైక ఉద్దేశంతో విషం చిమ్ముతారు. అది మనం నిజం అనుకొని మనలో మనం డిస్కషన్ చేయాలన్నా, ఎక్కడ ఏమి డిస్కస్ చేయాలంటే ఆ విషయం చెప్పేవాడిని చెప్పుతో కొట్టినట్టు డిస్కస్ చేయండి. ఒరే నీకేం పనిరా ఆలుమగల మధ్యలో నీకేం పనిరా అని చెప్పేసి వాడిని కొట్టండి. లేదు ఒక అమ్మాయి వచ్చేసి అతను నాకు తండ్రితో సమానం అన్నప్పుడు ఇంకా నీకేం రా పని, కోర్టుకెళ్ళి తేల్చుకోమని చెప్పండి అని చెప్పేసి ఆ మాట్లాడేవాడిని, ఆ లైవ్ టెలికాస్ట్ చేసేవాడిని చెప్పుతో పడేలు పడేలు మని కొట్టండి. మూర్తి ఇప్పుడు అర్థమైందా? నన్ను ఉరిదీయండి, నిన్ను ఎవరో ఉరిదీయాల్సిన అవసరం లేదు, నిన్ను ఉరిదీయాల్సిన అవసరం ఎవరికుంది? నువ్వు ఏం పెద్ద, నువ్వేదో నీకు నువ్వు ఊహించుకుంటుంటావు, నేను ఇది నేను అది, నా కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్లాన్ వేశారు. మూర్తి, నువ్వు తెలుగుదేశం వాళ్ళ ప్రోద్బలంతో నడిచే ఒక ఛానల్లో నువ్వు ఒక వర్గానికి కొమ్ము కాస్తూ నువ్వు బతుకుతున్నావు, నీ జీవనాన్ని నువ్వు సాగిస్తున్నావు. నా వృత్తి ధర్మం నేను చేస్తున్నా, మా బాస్ ఎట్ట చెప్తే అట్ట మాట్లాడతా అంటే నువ్వు మాట్లాడుకో, కానీ నువ్వు ఏం చేస్తున్నావు అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు నిజాయితీపరుడివి అంటే ఎవ్వడు నమ్మడు. ఎందుకు నమ్మడు అంటే నిజాయితీపరుడు ఏం చేస్తాడు, నిజాయితీపరుడైన జర్నలిస్ట్ ఏం చేస్తాడు, వార్తను వార్తలాగా చదువుతాడు. ఒపీనియన్స్ క్రియేట్ చేసి తెలుగుదేశానికి మేలు జరిగేలాగా ఇంకొక పార్టీ పైన విషం జిమ్ముతూ ప్రతిరోజు నువ్వు నూట యాభై డిబేట్లు పెట్టి అందులో రెండు వందల తమ్మునేళ్ళు వేసుకొని నువ్వు మాట్లాడుతుంటే నిజాయితీ అనే పదం ఎక్కడుంటుంది మూర్తి? సిగ్గుపడు మూర్తి, సిగ్గుపడు. ఎవరో ఉరేయడం కాదు, ఒకసారి ఆలోచన చేయి. ఇంత తుచ్చమైన బతుకు బతకాలనా? ఆలోచన చేసుకో. మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా మీద కుట్ర, నువ్వు ఎవరినివి నీ మీద కుట్ర పన్నడానికి? నువ్వు ప్రజలకు అవాస్తవాలు చెప్తుంటే మేము అవి అవాస్తవాలని మేము చెప్తున్నాం. నీ మీద వ్యక్తిగతంగా ఎవరు, who are you అసలు? ఏం ఏముందని నీ గురించి నువ్వు అంతగా ఊహించుకుని ఎవరో నా మీద కుట్ర పన్నుతున్నారు, నన్ను ఉరిదీయండి చేసేదంతా గబ్బంతా నువ్వు చేస్తావు. నువ్వు డిబేట్లు పెడతావు, నువ్వు కొంపలో కుంపట్లు పెడతావు, నువ్వు వాళ్ళని నాశనం చేస్తావు, వాళ్ళ బతుకులను బజారుకి ఈడుస్తావు. నువ్వు మళ్ళా వచ్చేసి నా మీద ఏదో చెప్తున్నారు, నేను నికార్సైన డబ్బులు తీసుకోలేదు. నువ్వు జీతం తీసుకుంటున్నావు కదా, నువ్వు జీతం ఎందుకు తీసుకుంటున్నావు? ఆడ పని చేస్తున్నందుకు. ఆ జీతం ఇచ్చేవాడు ఏం చెప్తున్నాడు? తెలుగుదేశాన్ని పొగడమని చెప్తున్నాడు. మరి నువ్వు మనసు చంపుకొని పొగుడుతున్నావా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టమని చెప్తున్నావు, నువ్వు మనసు చంపుకొని తిడుతున్నావా? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇష్టారీతిన అబద్ధాలు చెప్తూ ఈ రోజే పెద్ద అబద్ధం చెప్పినావు. ఎమ్మెల్సీ అంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎమ్మెల్సీ వాళ్ళను ప్రోత్సహించారంట, వాళ్ళు కేసు పెట్టారంట, ఈయన దగ్గర ఆధారాలు ఉన్నాయంట, కావాల్సినప్పుడు బయట పెడతాంట. ఏమి ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు, కావాల్సినప్పుడు బయట పెడతాడంట, ఇప్పుడు పెట్టు, ఎవడొద్దన్నాడు? బుద్ధి తెచ్చుకో మూర్తి, బుద్ధి తెచ్చుకో.